కాకినాడ జిల్లాకు గర్వకారణమైన ప్రపంచ మేధావి, నవభారత్ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన దేశ మహాసంస్థ అయిన రాజ్యాంగాన్ని అందించిన రోజును జగ్గంపేట నియోజకవర్గంలోని అన్నపూర్ణ పౌల్ట్రీ కాలనీ వాసులు ఘనంగా నిర్వహించారు. ఆయన ప్రతిమను పూలమాలలు వేసి పాలాభిషేకం చేస్తూ ఆయన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్పీఐ పులి ప్రసాద్, ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనారిటీ సంఘం ఏపీ జాయింట్ సెక్రటరీ దిరిసాల పండు, దళిత ప్రజా వేదిక రాష్ట్ర కార్యదర్శి విప్పర్తి చందు, ఎంఆర్పీఎస్ జిల్లా ఉప అధ్యక్షులు కొమ్ముకూరి శ్రీను, వడ్లపాటి జయబాబు తదితరులు పాల్గొన్నారు.
వెళ్తున్నాం కదా.
అందరికీ జై భీమ్. మరి ఈరోజు జగ్గంపేట.
అందరికీ జై భీములు. ఈరోజు భారత రాజ్యాంగ అమలు దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2015 సంవత్సరంలో నవంబర్ 19వ తారీఖున భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా నవంబర్ 26వ తారీఖుని భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలని చెప్పేసి ఆయన కేంద్రంలో ఆమోదించడం జరిగింది. ఈరోజు భారత రాజ్యాంగం ఆమోద దినోత్సవంగా కూడా ప్రకటించి ప్రతి చోటను కూడా భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం జరుపుతూ ఉన్నారు. ఈ రోజున భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో భారత రాజ్యాంగం లిఖితపూర్వకంగా రాసివ్వడం జరిగింది. లిఖిత రాజ్యాంగం ఎక్కడైనా అతిపెద్ద రాజ్యాంగం ఏదైనా ఉందంటే అది ఒక భారతదేశమే. అటువంటి భారతదేశంలో 25 భాగాలుగా 448 ఆర్టికల్స్ 12 షెడ్యూల్గా విడదీసి భారత రాజ్యాంగాన్ని స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి అంశాలతోటి రాజ్యాంగం ప్రతి ఒక్కరు అమల్లోకి తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో, రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరు అనుభవించాలనేటువంటి ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు భారత రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు కూడా న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేవి అనుభవించాలి. ఆయన నిజమైనటువంటి ఆశయాలు ముందుకు రావాలంటే భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన కూడా ఉంది. అదేవిధంగా ఈ రోజున న్యాయశాఖ దినోత్సవంగా కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజునే ఆయన రాజ్యాంగాన్ని అందించినటువంటి రోజు కాబట్టి భారత రాజ్యాంగం మనకి జనవరి 1950 జనవరి నుండి మనకు అమల్లోకి వచ్చింది. దాన్ని అప్పటి నుంచి కూడా దేశ ప్రజలు రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు నవంబర్ 26ని భారత రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అందరికీ జై భీమ్.
జై
జై భీమ్. భారతదేశ ప్రజలందరికీ రాజ్యాంగ దినోత్సవం శుభాకాంక్షలు. ఏమిటనగా 1950 11 నెల నవంబర్ 26 తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మన పిఎం గారు దాన్ని ఆమోదం చేయడం జరిగింది. ఇది ఆమోదాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి రాజ్యాంగం ద్వారా వచ్చే నిధులన్నీ కూడా ప్రజలందరూ కూడా అందుబాటులోకి తీసుకోవాలని, ప్రతి ఒక్కరు ఆ నిధులు స్వీకరించాలని కోరుకుంటూ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు పెట్టిన భిక్ష అని చెప్పి నేను తెలియజేస్తూ రాజ్యాంగ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వెళ్తున్నాం కదా.
అందరికీ జై భీమ్. మరి ఈరోజు జగ్గంపేట.
అందరికీ జై భీములు. ఈరోజు భారత రాజ్యాంగ అమలు దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2015 సంవత్సరంలో నవంబర్ 19వ తారీఖున భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా నవంబర్ 20
అన్నమయ్య జిల్లా రాజంపేటలో.